నమస్కారం ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ చిర్రావూరి శ్రీరామ శర్మ. చాలామందికి ఇటీవల కాలంలో సందేహం, పితృదోషాలు పిండ ప్రదానాలు ఒకటేనా? దోషము అంటే మనకి ఒక తప్పు చేయడం వల్ల వచ్చేటటువంటి శిక్ష, పిండ ప్రదానము అంటే ఆ శిక్షని అనుభవించకుండా దాటడం కోసం చేసే పరిహారము. ఈ పిండ ప్రదానాల్ని చాలామంది ఏమనుకుంటారంటే పితృదోషాలు కనుక ఉన్నట్లయితే పిండ ప్రదానాలు చేస్తే ఆ దోష నివృత్తి అయిపోతుందా అని. పితృదోషాలు ఉన్నాయన్నారు కదండి, మా నాన్నగారికి ఆబ్దీకం పెట్టాను కానీ నాకు ఇంకా దోష నివృత్తి అవ్వలేదు అనుకుంటా. పితృదోషం కోసం చెప్పేటటువంటి పరిహార ఉపాయాలలో పిండ ప్రదానం కూడా ఒకటి ఉంది. కానీ ప్రతి సంవత్సరము వాళ్ళ తల్లిదండ్రులు మరణించినప్పుడు చేసేటటువంటి ఆబ్దీకంలో చేసే పిండ ప్రదానము ఈ పిండ ప్రదానం ఒకటి కాదు. అది కర్తవ్యంగా మనం చేయాల్సింది. అంటే ఇంకా ఉదాహరణ అర్థమయ్యేలాగా మనం మాట్లాడుకుంటే, బలం కావడం కోసం అధికమైనటువంటి ఆహారాన్ని తీసుకోమనో లేదా దానికి సంబంధించిన కొన్ని మందులు తీసుకోమనో ఎవరో సూచిస్తూ ఉంటారు, ఎక్కువ బలిష్టంగా మారడం కోసం ఈ వర్కౌట్స్ అవి చేసే వాళ్ళకి. అంటే అది చెప్పారు అంటే రోజు తినేటటువంటి నీళ్లు మానేమనా లేదా రోజు తినేటటువంటి అన్నం మానేమనా కాదు కదా. ఇవి తింటూ వీటితో పాటు యాక్సెస్గా కొన్ని చెయ్యాలి, తద్వారా నీకు ఈ ఫలితం కలుగుతుంది అని చెప్తారు. అందువల్ల మనం నిత్యంగా చేసేటటువంటి ప్రతి సంవత్సరం చేసేటటువంటి ఈ పిండ ప్రదానం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చెయ్యాలి. పితృదోష నివారణార్థమై చేసేటటువంటివి నారాయణ బలి, త్రిపిండి శ్రాద్ధము, అవి పిండ ప్రదానాలే. కానీ ఈ పిండ ప్రదానం ఆ పిండ ప్రదానం ఒకటి కాదు. అసలు పితృదోషము పిండ ప్రదానం అనేటటువంటిది ఒకటి కాదు. దోషము అంటే సమస్య, పరిహారం పిండ ప్రదానం. ఇది మనం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం. అందువల్ల పితృదోష కారకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నివృత్తి చేసుకోవడానికి నారాయణ బలి, త్రిపిండి శ్రాద్ధాలలో భాగంగా చేసేటటువంటి పిండ ప్రదానం వల్ల ఆ దోషాల్ని పూర్తిగా పోగొట్టుకుంటారు. అందువల్ల ప్రతినిత్యము మేము మహాలయ శ్రాద్ధంలో పెట్టేశామండి, తద్వారా మాకు పోవాలి కదా అంటే పోవు. ఇవి చేయడం వల్ల నారాయణ బలి చేసే అర్హత కలుగుతుంది. నారాయణ బలి క్రియాకలాపాల వల్ల లేదా భాగవత శ్రవణాదుల వల్ల మాత్రమే పితృదోషం అనేది విముక్తి అవుతుంది. సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయి, అవన్నీ దోషాలు విముక్తి చేస్తాం, కానీ మన తల్లిదండ్రులు మనం సక్రమంగా చూడం. అంత మాత్రాన దోష నివృత్తి అయిపోతుందా అంటే సక్రమంగా నువ్వు తల్లిదండ్రుల్ని చూస్తూ ఇవి చేయడం వల్ల నీకు దోష నివృత్తి అవుతుంది తప్పితే ఆ దోషం పోకూడదామని ఒక మురికిని కడుక్కుంటూ కొత్త మురికిని ఎక్కించుకున్నట్లుగా ఉంటుంది. అందువల్ల పితృదోష నివృత్తి పరిపూర్ణంగా జరగాలి అనుకుంటే, అయ్యో ఏ జన్మలోనో నేను నా తల్లినో తండ్రినో పెద్దవాళ్ళనో గౌరవించలేదు, వాళ్ళని బాధ పెట్టాను, ఈ జన్మలో నేను అలా ఉండకూడదు అని శ్రద్ధతో ప్రేమతో చూడాలట తల్లిదండ్రుల్ని. అలా చూసినప్పుడు మనం చేసేటటువంటి వైదిక కర్మలన్నీ కూడా చక్కటి ఫలప్రదాలు అవుతాయి. ఈ విషయాన్ని అందరూ తెలుసుకుని తల్లిదండ్రుల్ని మాతృదేవోభవ పితృదేవోభవ, తల్లిదండ్రులు మించిన దైవాలు లేవు, వాళ్ళని చక్కగా చూడాలి. వాళ్ళు మరణించిన తర్వాత చేసేటటువంటి క్రతువులని సక్రమంగా చేయాలి. ఏదైనా జన్మాంతరీయ దోషం వల్ల మనపై వాళ్ళు చేసే చేసినటువంటి దోషం వల్ల మనం బాధను అనుభవిస్తే కనుక దానికి పరిహారంగా నారాయణ బల్యాది కార్యక్రమాలు చేయాలి. ప్రతినిత్యము ప్రతి సంవత్సరము చేసేటటువంటి ఈ పితృకర్మలు ఏవైతే ఉంటాయో అవి చేయాలి. ఇంకా వీలైతే చాలా సూక్ష్మంగా కూడా మనకు చెప్పారు, ప్రతి అమావాస్య నెలకి ఒకసారి వస్తుంది. ఆ అమావాస్యను ఉద్దేశించి తల్లిదండ్రులను ఉద్దేశించి ఏదో ఒకటి ఏదో ఒకటి డొనేషన్ చేయండి, చారిటీ చేయండి.
వాళ్ళని ఉద్దేశించి మా తల్లి తండ్రి ఏ లోకాల్లో ఉన్నా చల్లగా ఉండాలి, వాళ్ళు సుఖంగా ఉండాలి అని ఉద్దేశించి మీరు ఏది మనస్ఫూర్తిగా ఇచ్చినా అవన్నీ కూడా ఏ లోకాల్లో ఉన్నారో, కొంతమంది పుణ్యాతిశయం వల్ల స్వర్గంలో ఉండొచ్చు, కొంతమంది గంధర్వలోకంలో ఉంటారు, కొంతమంది పాపం పాపం అనుభవించడం కోసం నరకలోకాల్లో కూడా కొంతకాలం ఉండొచ్చు, కొంతమంది ఈ భూమి మీదే పుట్టచ్చు. ఎవరెవరు ఏ ఏ లోకాల్లో ఉన్నారో ఇక్కడ మీరు వారిని ఉద్దేశించి చేసేటటువంటి దాన ధర్మాలు ప్రతి అమావాస్యకి ఏవైతే ఉన్నాయో ఇవి ఆ లోకాలలో వాళ్ళకి ఆ రూపంగా చెందుతాయట. అంటే స్వర్గలోకంలో ఉన్న వాళ్ళకి సుఖరూపంగా చెందుతాయి. వాళ్ళే ఏదైనా వృక్షం కింద ఈ భూమి మీద పుట్టుండుంటే వాళ్ళకి వృక్షానికి కావలసినటువంటి నీటి కింద అవి చెందుతూ ఉంటాయి. అందువల్ల ఈ ఈ వాళ్ళని ఉద్దేశించి చేసేటటువంటి ప్రతి కర్మ కూడా శ్రేయస్సును ఇస్తుంది అనేటటువంటి విషయాన్ని అందరూ తెలుసుకుని పితృదేవతలని అనుగ్రహాన్ని పొందగలగురుగాక. స్వస్తి.